ప్రేక్షకులను ఆకట్టుకున్న టీవీ షోలు చాలా ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా చెప్పుకునే షో పేరు జబర్దస్త్. సినిమాలకు మించి ఈ టీవీ షో పాపులర్ అయింది. కామెడీ స్కిట్స్ ప్రేక్షకులను తెగ నవ్వించాయి. ఇక జబర్దస్త్ ద్వారా చాలా మంది కామెడియన్స్ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. కొంతమంది హీరోలుగా సినిమాలు చేస్తున్నారు. మరికొంతమంది దర్శకులుగా వారి ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. అలాగే ఇంకొంతమంది కామెడియన్స్ గా ప్రేక్షకులను నవ్విస్తున్నారు. ఇంకొంతమంది జబర్దస్త్ లోనే ఉంటూ తమ స్కిట్స్ తో ఆకట్టుకుంటున్నారు. ఇక జబర్దస్త్ లో ఆకట్టుకుంటున్న కమెడియన్స్ లో సన్నీ ఒకరు. సుడిగాలి సుధీర్ టీమ్ లో తన కామెడీతో ప్రేక్షకులను మెప్పిస్తున్నాడు సన్నీ. తన కామెడీతో పంచులతో ప్రేక్షకులను ఆకట్టుకునే సన్నీ లైఫ్ లో విషాదం ఉన్న విషయం చాలా మందికి తెలియదు. సన్నీ ఎప్పుడు తాగుబోతు క్యారెక్టర్స్ వేస్తూ ప్రేక్షకులను నవ్విస్తున్నాడు. కానీ అతని లైఫ్ లో ఓ విషాదం ఉంది. ఆస్తిపాస్తులు బాగా ఉన్నా కూడా ఓ అమ్మాయి కోసం లైఫ్ వదిలేసుకున్నాడు సన్నీ. ఇప్పటికీ ఆమెనే తలుచుకుంటూ లైఫ్ ని వదిలేశాడు సన్నీ. ఈ విషయాన్ని తానే జబర్దస్త్ ఎపిసోడ్ లో చెప్పాడు. ప్రేమించిన అమ్మాయి మోసం చేయడంతో ప్రేమ, పెళ్లిపై నమ్మకం కోల్పోయి ఇప్పటికీ ఒంటరిగానే ఉన్నాడు సన్నీ. జబర్దస్త్ ఎపిసోడ్ లో యాంకర్ రష్మి మీ లవ్ స్టోరీ గురించి చెప్పండి, ఇంతవరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదు అని అడగ్గా సన్నీ మాట్లాడుతూ ఓ అమ్మాయిని ప్రేమించా. ఎనిమిదేళ్లు ఇద్దరం ప్రేమించుకున్నాం. కానీ ఆ అమ్మాయి నన్ను వదిలేసి వేరే వాడిని పెళ్లి చేసుకుంది. గవర్నమెంట్ జాబ్ ఉందని అతన్ని పెళ్లి చేసుకుంది. మరో కమెడియన్ రామ్ ప్రసాద్ మాట్లాడుతూ సన్నీ మంచి కోటీశ్వరుడు, బోల్డన్ని డబ్బులున్నాయి. కానీ సన్నీ లవ్ ఫెయిల్ అవ్వడంతో పెళ్లి చేసుకోకుండా లైఫ్ ని వదిలేసుకున్నాడు. సన్నీ అన్న వదిన ఇద్దరు డాక్టర్స్. అంత డబ్బున్న వాడు ఇంట్లో ఉండడు. మా రూమ్ కి వచ్చి తాగి పడుకుంటాడు. అమ్మాయి కోసం వాడు లైఫ్ నే వదిలేశాడు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటంతో నెటిజన్స్ ఎమోషనల్ కామెంట్స్ చేస్తున్నారు. ఇన్ని రోజులు వయసు అయిపోయి తాగుతున్నాడు అనుకున్నాం. కానీ ఇంత బాధ ఉందా అన్నా అని, నిజంగా ప్రేమించే వాళ్ళు మాత్రం ఇంత సింగిల్ గా ఉండిపోతారు అని కామెంట్స్ చేస్తున్నారు. ప్రేక్షకులను ఆకట్టుకున్న టీవీ షోలు చాలా ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా చెప్పుకునే షో పేరు జబర్దస్త్. సినిమాలకు మించి ఈ టీవీ షో పాపులర్ అయింది. కామెడీ స్కిట్స్ ప్రేక్షకులను తెగ నవ్వించాయి. ఇక జబర్దస్త్ ద్వారా చాలా మంది కామెడియన్స్ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. కొంతమంది హీరోలుగా సినిమాలు చేస్తున్నారు. మరికొంతమంది దర్శకులుగా వారి ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. అలాగే ఇంకొంతమంది కామెడియన్స్ గా ప్రేక్షకులను నవ్విస్తున్నారు. ఇంకొంతమంది జబర్దస్త్ లోనే ఉంటూ తమ స్కిట్స్ తో ఆకట్టుకుంటున్నారు. ఇక జబర్దస్త్ లో ఆకట్టుకుంటున్న కమెడియన్స్ లో సన్నీ ఒకరు. సుడిగాలి సుధీర్ టీమ్ లో తన కామెడీతో ప్రేక్షకులను మెప్పిస్తున్నాడు సన్నీ. తన కామెడీతో పంచులతో ప్రేక్షకులను ఆకట్టుకునే సన్నీ లైఫ్ లో విషాదం ఉన్న విషయం చాలా మందికి తెలియదు. సన్నీ ఎప్పుడు తాగుబోతు క్యారెక్టర్స్ వేస్తూ ప్రేక్షకులను నవ్విస్తున్నాడు. కానీ అతని లైఫ్ లో ఓ విషాదం ఉంది. ఆస్తిపాస్తులు బాగా ఉన్నా కూడా ఓ అమ్మాయి కోసం లైఫ్ వదిలేసుకున్నాడు సన్నీ. ఇప్పటికీ ఆమెనే తలుచుకుంటూ లైఫ్ ని వదిలేశాడు సన్నీ. ఈ విషయాన్ని తానే జబర్దస్త్ ఎపిసోడ్ లో చెప్పాడు. ప్రేమించిన అమ్మాయి మోసం చేయడంతో ప్రేమ, పెళ్లిపై నమ్మకం కోల్పోయి ఇప్పటికీ ఒంటరిగానే ఉన్నాడు సన్నీ. జబర్దస్త్ ఎపిసోడ్ లో యాంకర్ రష్మి మీ లవ్ స్టోరీ గురించి చెప్పండి, ఇంతవరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదు అని అడగ్గా సన్నీ మాట్లాడుతూ ఓ అమ్మాయిని ప్రేమించా, ఎనిమిదేళ్లు ఇద్దరం ప్రేమించుకున్నాం. కానీ ఆ అమ్మాయి నన్ను వదిలేసి వేరే వాడిని పెళ్లి చేసుకుంది. గవర్నమెంట్ జాబ్ ఉందని అతన్ని పెళ్లి చేసుకుంది. మరో కమెడియన్ రామ్ ప్రసాద్ మాట్లాడుతూ సన్నీ మంచి కోటీశ్వరుడు, బోల్డన్ని డబ్బులున్నాయి. కానీ సన్నీ లవ్ ఫెయిల్ అవ్వడంతో పెళ్లి చేసుకోకుండా లైఫ్ ని వదిలేసుకున్నాడు. సన్నీ అన్న వదిన ఇద్దరు డాక్టర్స్. అంత డబ్బున్న వాడు ఇంట్లో ఉండడు. మా రూమ్ కి వచ్చి తాగి పడుకుంటాడు. అమ్మాయి కోసం వాడు లైఫ్ నే వదిలేశాడు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటంతో నెటిజన్స్ ఎమోషనల్ కామెంట్స్ చేస్తున్నారు. ఇన్ని రోజులు వయసు అయిపోయి తాగుతున్నాడు అనుకున్నాం, కానీ ఇంత బాధ ఉందా అన్నా అని, నిజంగా ప్రేమించే వాళ్ళు మాత్రం ఇంత సింగిల్ గా ఉండిపోతారు అని కామెంట్స్ చేస్తున్నారు. ప్రేక్షకులను ఆకట్టుకున్న టీవీ షోలు చాలా ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా చెప్పుకునే షో పేరు జబర్దస్త్. సినిమాలకు మించి ఈ టీవీ షో పాపులర్ అయింది. కామెడీ స్కిట్స్ ప్రేక్షకులను తెగ నవ్వించాయి. ఇక జబర్దస్త్ ద్వారా చాలా మంది కామెడియన్స్ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. కొంతమంది హీరోలుగా సినిమాలు చేస్తున్నారు. మరికొంతమంది దర్శకులుగా వారి ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. అలాగే ఇంకొంతమంది కామెడియన్స్ గా ప్రేక్షకులను నవ్విస్తున్నారు. ఇంకొంతమంది జబర్దస్త్ లోనే ఉంటూ తమ స్కిట్స్ తో ఆకట్టుకుంటున్నారు. ఇక జబర్దస్త్ లో ఆకట్టుకుంటున్న కమెడియన్స్ లో సన్నీ ఒకరు. సుడిగాలి సుధీర్ టీమ్ లో తన కామెడీతో ప్రేక్షకులను మెప్పిస్తున్నాడు సన్నీ. తన కామెడీతో పంచులతో ప్రేక్షకులను ఆకట్టుకునే సన్నీ లైఫ్ లో విషాదం ఉన్న విషయం చాలా మందికి తెలియదు. సన్నీ ఎప్పుడు తాగుబోతు క్యారెక్టర్స్ వేస్తూ ప్రేక్షకులను నవ్విస్తున్నాడు. కానీ అతని లైఫ్ లో ఓ విషాదం ఉంది. ఆస్తిపాస్తులు బాగా ఉన్నా కూడా ఓ అమ్మాయి కోసం లైఫ్ వదిలేసుకున్నాడు సన్నీ. ఇప్పటికీ ఆమెనే తలుచుకుంటూ లైఫ్ ని వదిలేశాడు సన్నీ. ఈ విషయాన్ని తానే జబర్దస్త్ ఎపిసోడ్ లో చెప్పాడు. ప్రేమించిన అమ్మాయి మోసం చేయడంతో ప్రేమ, పెళ్లిపై నమ్మకం కోల్పోయి ఇప్పటికీ ఒంటరిగానే ఉన్నాడు సన్నీ. జబర్దస్త్ ఎపిసోడ్ లో యాంకర్ రష్మి మీ లవ్ స్టోరీ గురించి చెప్పండి, ఇంతవరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదు అని అడగ్గా సన్నీ మాట్లాడుతూ ఓ అమ్మాయిని ప్రేమించా, ఎనిమిదేళ్లు ఇద్దరం ప్రేమించుకున్నాం. కానీ ఆ అమ్మాయి నన్ను వదిలేసి వేరే వాడిని పెళ్లి చేసుకుంది. గవర్నమెంట్ జాబ్ ఉందని అతన్ని పెళ్లి చేసుకుంది. మరో కమెడియన్ రామ్ ప్రసాద్ మాట్లాడుతూ సన్నీ మంచి కోటీశ్వరుడు, బోల్డన్ని డబ్బులున్నాయి. కానీ సన్నీ లవ్ ఫెయిల్ అవ్వడంతో పెళ్లి చేసుకోకుండా లైఫ్ ని వదిలేసుకున్నాడు. సన్నీ అన్న వదిన ఇద్దరు డాక్టర్స్. అంత డబ్బున్న వాడు ఇంట్లో ఉండడు. మా రూమ్ కి వచ్చి తాగి పడుకుంటాడు. అమ్మాయి కోసం వాడు లైఫ్ నే వదిలేశాడు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటంతో నెటిజన్స్ ఎమోషనల్ కామెంట్స్ చేస్తున్నారు. ఇన్ని రోజులు వయసు అయిపోయి తాగుతున్నాడు అనుకున్నాం, కానీ ఇంత బాధ ఉందా అన్నా అని, నిజంగా ప్రేమించే వాళ్ళు మాత్రం ఇంత సింగిల్ గా ఉండిపోతారు అని కామెంట్స్ చేస్తున్నారు. ప్రేక్షకులను ఆకట్టుకున్న టీవీ షోలు చాలా ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా చెప్పుకునే షో పేరు జబర్దస్త్. సినిమాలకు మించి ఈ టీవీ షో పాపులర్ అయింది. కామెడీ స్కిట్స్ ప్రేక్షకులను తెగ నవ్వించాయి. ఇక జబర్దస్త్ ద్వారా చాలా మంది కామెడియన్స్ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. కొంతమంది హీరోలుగా సినిమాలు చేస్తున్నారు. మరికొంతమంది దర్శకులుగా వారి ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. అలాగే ఇంకొంతమంది కామెడియన్స్ గా ప్రేక్షకులను నవ్విస్తున్నారు. ఇంకొంతమంది జబర్దస్త్ లోనే ఉంటూ తమ స్కిట్స్ తో ఆకట్టుకుంటున్నారు. ఇక జబర్దస్త్ లో ఆకట్టుకుంటున్న కామెడియన్స్ లో సన్నీ ఒకరు. సుడిగాలి సుధీర్ టీమ్ లో తన కామెడీతో ప్రేక్షకులను మెప్పిస్తున్నాడు సన్నీ. తన కామెడీతో పంచులతో ప్రేక్షకులను ఆకట్టుకునే సన్నీ లైఫ్ లో విషాదం ఉన్న విషయం చాలా మందికి తెలియదు. సన్నీ ఎప్పుడు తాగుబోతు క్యారెక్టర్స్ వేస్తూ ప్రేక్షకులను నవ్విస్తున్నాడు. కానీ అతని లైఫ్ లో ఓ విషాదం ఉంది. ఆస్తిపాస్తులు బాగా ఉన్నా కూడా ఓ అమ్మాయి కోసం లైఫ్ వదిలేసుకున్నాడు సన్నీ. ఇప్పటికీ ఆమెనే తలుచుకుంటూ లైఫ్ ని వదిలేశాడు సన్నీ. ఈ విషయాన్ని తానే జబర్దస్త్ ఎపిసోడ్ లో చెప్పాడు. ప్రేమించిన అమ్మాయి మోసం చేయడంతో ప్రేమ, పెళ్లిపై నమ్మకం కోల్పోయి ఇప్పటికీ ఒంటరిగానే ఉన్నాడు సన్నీ. జబర్దస్త్ ఎపిసోడ్ లో యాంకర్ రష్మి మీ లవ్ స్టోరీ గురించి చెప్పండి, ఇంతవరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదు అని అడగ్గా సన్నీ మాట్లాడుతూ ఓ అమ్మాయిని ప్రేమించా, ఎనిమిదేళ్లు ఇద్దరం ప్రేమించుకున్నాం. కానీ ఆ అమ్మాయి నన్ను వదిలేసి వేరే వాడిని పెళ్లి చేసుకుంది. గవర్నమెంట్ జాబ్ ఉందని అతన్ని పెళ్లి చేసుకుంది. మరో కమీడియన్ రామ్ ప్రసాద్ మాట్లాడుతూ సన్నీ మంచి కోటీశ్వరుడు, బోల్డన్ని డబ్బులున్నాయి. కానీ సన్నీ లవ్ ఫెయిల్ అవ్వడంతో పెళ్లి చేసుకోకుండా లైఫ్ ని వదిలేసుకున్నాడు. సన్నీ అన్న వదిన ఇద్దరు డాక్టర్స్. అంత డబ్బున్నవాడు ఇంట్లో ఉండడు. మా రూమ్ కి వచ్చి తాగి పడుకుంటాడు. అమ్మాయి కోసం వాడు లైఫ్ నే వదిలేశాడు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటంతో నెటిజన్స్ ఎమోషనల్ కామెంట్స్ చేస్తున్నారు. ఇన్ని రోజులు వయసు అయిపోయి తాగుతున్నాడు అనుకున్నాం, కానీ ఇంత బాధ ఉందా అన్నా అని, నిజంగా ప్రేమించే వాళ్ళు మాత్రం ఇంత సింగిల్ గా ఉండిపోతారు అని కామెంట్స్ చేస్తున్నారు. ప్రేక్షకులను ఆకట్టుకున్న టీవీ షోలు చాలా ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా చెప్పుకునే షో పేరు జబర్దస్త్. సినిమాలకు మించి ఈ టీవీ షో పాపులర్ అయింది. కామెడీ స్కిట్స్ ప్రేక్షకులను తెగ నవ్వించాయి. ఇక జబర్దస్త్ ద్వారా చాలా మంది కామెడియన్స్ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. కొంతమంది హీరోలుగా సినిమాలు చేస్తున్నారు. మరికొంతమంది దర్శకులుగా వారి ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. అలాగే ఇంకొంతమంది కామెడియన్స్ గా ప్రేక్షకులను నవ్విస్తున్నారు. ఇంకొంతమంది జబర్దస్త్ లోనే ఉంటూ తమ స్కిట్స్ తో ఆకట్టుకుంటున్నారు. ఇక జబర్దస్త్ లో ఆకట్టుకుంటున్న కామెడియన్స్ లో సన్నీ ఒకరు. సుడిగాలి సుధీర్ టీమ్ లో తన కామెడీతో ప్రేక్షకులను మెప్పిస్తున్నాడు సన్నీ. తన కామెడీతో పంచులతో ప్రేక్షకులను ఆకట్టుకునే సన్నీ లైఫ్ లో విషాదం ఉన్న విషయం చాలా మందికి తెలియదు. సన్నీ ఎప్పుడు తాగుబోతు క్యారెక్టర్స్ వేస్తూ ప్రేక్షకులను నవ్విస్తున్నాడు. కానీ అతని లైఫ్ లో ఓ విషాదం ఉంది. ఆస్తిపాస్తులు బాగా ఉన్నా కూడా ఓ అమ్మాయి కోసం లైఫ్ వదిలేసుకున్నాడు సన్నీ. ఇప్పటికీ ఆమెనే తలుచుకుంటూ లైఫ్ ని వదిలేశాడు సన్నీ. ఈ విషయాన్ని తానే జబర్దస్త్ ఎపిసోడ్ లో చెప్పాడు. ప్రేమించిన అమ్మాయి మోసం చేయడంతో ప్రేమ, పెళ్లిపై నమ్మకం కోల్పోయి ఇప్పటికీ ఒంటరిగానే ఉన్నాడు సన్నీ. జబర్దస్త్ ఎపిసోడ్ లో యాంకర్ రష్మి మీ లవ్ స్టోరీ గురించి చెప్పండి, ఇంతవరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదు అని అడగ్గా సన్నీ మాట్లాడుతూ ఓ అమ్మాయిని ప్రేమించా. ఎనిమిదేళ్లు ఇద్దరం ప్రేమించుకున్నాం. కానీ ఆ అమ్మాయి నన్ను వదిలేసి వేరే వాడిని పెళ్లి చేసుకుంది. గవర్నమెంట్ జాబ్ ఉందని అతన్ని పెళ్లి చేసుకుంది. మరో కమెడియన్ రామ్ ప్రసాద్ మాట్లాడుతూ సన్నీ మంచి కోటీశ్వరుడు, బోల్డన్ని డబ్బులున్నాయి. కానీ సన్నీ లవ్ ఫెయిల్ అవ్వడంతో పెళ్లి చేసుకోకుండా లైఫ్ ని వదిలేసుకున్నాడు. సన్నీ అన్న వదిన ఇద్దరు డాక్టర్స్. అంత డబ్బున్న వాడు ఇంట్లో ఉండడు. మా రూమ్ కి వచ్చి తాగి పడుకుంటాడు. అమ్మాయి కోసం వాడు లైఫ్ నే వదిలేశాడు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటంతో నెటిజన్స్ ఎమోషనల్ కామెంట్స్ చేస్తున్నారు. ఇన్ని రోజులు వయసు అయిపోయి తాగుతున్నాడు అనుకున్నాం. కానీ ఇంత బాధ ఉందా అన్నా అని, నిజంగా ప్రేమించే వాళ్ళు మాత్రం ఇంత సింగిల్ గా ఉండిపోతారు అని కామెంట్స్ చేస్తున్నారు. ప్రేక్షకులను ఆకట్టుకున్న టీవీ షోలు చాలా ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా చెప్పుకునే షో పేరు జబర్దస్త్. సినిమాలకు మించి ఈ టీవీ షో పాపులర్ అయింది. కామెడీ స్కిట్స్ ప్రేక్షకులను తెగ నవ్వించాయి. ఇక జబర్దస్త్ ద్వారా చాలా మంది కామెడియన్స్ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. కొంతమంది హీరోలుగా సినిమాలు చేస్తున్నారు. మరికొంతమంది దర్శకులుగా వారి ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. అలాగే ఇంకొంతమంది కామెడియన్స్ గా ప్రేక్షకులను నవ్విస్తున్నారు. ఇంకొంతమంది జబర్దస్త్ లోనే ఉంటూ తమ స్కిట్స్ తో ఆకట్టుకుంటున్నారు. ఇక జబర్దస్త్ లో ఆకట్టుకుంటున్న కమెడియన్స్ లో సన్నీ ఒకరు. సుడిగాలి సుధీర్ టీమ్ లో తన కామెడీతో ప్రేక్షకులను మెప్పిస్తున్నాడు సన్నీ. తన కామెడీతో పంచులతో ప్రేక్షకులను ఆకట్టుకునే సన్నీ లైఫ్ లో విషాదం ఉన్న విషయం చాలా మందికి తెలియదు. సన్నీ ఎప్పుడు తాగుబోతు క్యారెక్టర్స్ వేస్తూ ప్రేక్షకులను నవ్విస్తున్నాడు. కానీ అతని లైఫ్ లో ఓ విషాదం ఉంది. ఆస్తిపాస్తులు బాగా ఉన్నా కూడా ఓ అమ్మాయి కోసం లైఫ్ వదిలేసుకున్నాడు సన్నీ. ఇప్పటికీ ఆమెనే తలుచుకుంటూ లైఫ్ ని వదిలేశాడు సన్నీ. ఈ విషయాన్ని తానే జబర్దస్త్ ఎపిసోడ్ లో చెప్పాడు. ప్రేమించిన అమ్మాయి మోసం చేయడంతో ప్రేమ, పెళ్లిపై నమ్మకం కోల్పోయి ఇప్పటికీ ఒంటరిగానే ఉన్నాడు సన్నీ. జబర్దస్త్ ఎపిసోడ్ లో యాంకర్ రష్మి మీ లవ్ స్టోరీ గురించి చెప్పండి, ఇంతవరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదు అని అడగ్గా సన్నీ మాట్లాడుతూ ఓ అమ్మాయిని ప్రేమించా. ఎనిమిదేళ్లు ఇద్దరం ప్రేమించుకున్నాం. కానీ ఆ అమ్మాయి నన్ను వదిలేసి వేరే వాడిని పెళ్లి చేసుకుంది. గవర్నమెంట్ జాబ్ ఉందని అతన్ని పెళ్లి చేసుకుంది. మరో.